నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు హబ్సిగూడ చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ ముందు బల్కా సుమన్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
ఈ మేరకు నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి పట్ల బల్కా సుమన్ వాడిన దుర్మార్గమైన పదజాలం తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలంగాణ సమాజానికి, కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని ఉప్పల్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అకారపు అరుణ్ పటేల్ డిమాండ్ చేయడం జరిగింది. ఉప్పల్ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వాసు ఆధ్వర్యంలో హబ్సిగూడ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gannaram Vijay Kumar, Habsiguda division general secretary Dharmender Naik, Medchal Malkajgiri జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు గణేష్ నాయక్, డివిజన్ నాయకులు ఉప్పల్ ఏ బ్లాక్ ఉపాధ్యక్షులు మురళీకృష్ణ ముదిరాజ్, డివిజన్ ఉపాధ్యక్షులు నరసింహ, చింతల బాబు, నర్సింగ్రావు, హబ్సిగూడ సెక్రటరీ షేక్ షబ్బీర్, శివరాజ్, రఘు, భాను భాస్కర్, రాఘవేంద్ర ప్రసాద్, సాయి కుమార్, సుమన్ నాయక్, టింకు, సలీం తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజున ఎంతమంది అమ్మాయిలు వేధిస్తే వాళ్ళు కంప్లైంట్ పెట్టడానికి వస్తే ప్రతి ఒక్కరికి పైసలు ఇచ్చి ఈ రోజు నువ్వు వెనకాల తీసుకున్నావు కేసులు. అరే బల్కా సుమన్, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, నువ్వు ఎక్కడ పోయినా సరే నువ్వు పెద్ద పెద్ద దాచుకున్నావు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కడైనా సరే కార్యకర్తలు కంపల్సరీ నేను ఉరికి ఉరికించి కొడతా అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే మా రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ కాదురా, పోయి కాలు మొక్కాలి నువ్వు. నీకు అంత ధైర్యమే కదా నీకు? రేవంత్ రెడ్డి గారి గురించి మా హక్కు ఉందా నీకు? ఈరోజు మా కార్యకర్తలకు వచ్చినాక మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు నువ్వు ఎక్కడ సరే ఉరికిసి ఉరికిసి కొడతామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ తరఫున ఈరోజు అప్సెట్ మాట్లాడుతున్నాం. వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!